నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
Good afternoon, good morning.
Good afternoon కొమరక్క,
ఏ నేను రాలే ఇంకా
ఏడున్నావు?
ఇంట్లో.
ఏం చెప్తున్నావు?
పొట్టలకు వంట లంచ్ ప్రిపేర్ చేయాలిగా.
ముచ్చట్లేదు, మాట లేదు, ఏం లేదు.
ఏ ఏం ముచ్చట ఓయ్.
ముచ్చట్లు పెట్టాలి, అప్పుడు పెడితే ఏమన్నా తెలుస్తా ఉంటాయి, అప్డేట్స్ తెలుస్తా ఉంటాయి.
అబ్బో, ఏ ఇప్పుడు ఏ విషయంలో మన కాంగ్రెస్ కోసమా మన పర్సనలా?
అన్నీ పెట్టాలి, కాంగ్రెస్ కోసం పెట్టాలి, పర్సనల్ పెట్టాలి, అన్నీ పెట్టాలి. ముచ్చట్లు అంటే అన్నీ వస్తాయి.
కాంగ్రెస్ అయితే మనం ఎట్లా డెవలప్ కాము ఇలా నాకు తెలిసిపోయింది.
అరే ఒకటి చేసేది ఏంది డెవలప్మెంట్, మనమే కావాలి. కానీ ఒకడు ఎందుకు చేస్తాడు పార్టీలో?
అరే మన సార్ వీళ్ళు మన కోసం కష్టపడ్డారు సార్ అని సార్ దగ్గరికి ఇంతవరకు పోలే మనం, మన పేర్లే లేవు.
ఒక్కటే question, what is the meaning of leader?
అట్లా కాదు, ఇప్పుడు మనం పబ్లిసిటీ వేరేటోడికి అవుతుంది, మనం లీడర్ అని చెప్పుకో నువ్వు
అవన్నీ ఉండద్దు. What is the meaning of leader?
అది కాదు లక్ష్మణ్, ఇప్పుడు మీ వాళ్ళ
లీడర్ అంటే ఇండివిజువాలిటీ అంతే. వాడు వీడు అందరు వస్తారు, వాడు ఆపు ఆపితే ఆగద్దు.
కానీ ప్రజలు ప్రజలు ఎట్లా భయపడతారు తెలుసా? ఆడికి ఒకరికి కన్ఫామ్ అయిపోయింది, ఇప్పుడు వీళ్ళకి సపోర్ట్ చేస్తే మాకు ఎట్లా, ఒకడికి ఒకరితోనే మంచిగా ఉంటారు, వీళ్ళకి సపోర్ట్ చేయొద్దనే ఐడియాలు ఉంటారు వాళ్ళందరూ.
అదొక చెప్తా నువ్వు. మన ప్రయత్నం ఎప్పుడు ఆపద్దు. ఇప్పుడు డిసిసి ఉన్నది, డిస్ట్రిక్ట్ కాంగ్రెస్ చైర్మన్ ఏదైతే ఉందా సురేఖమ్మ పోస్టు, అది మనకు వస్తుందా?
రాదు.
మరి ప్రయత్నాలు ఎందుకు చేస్తాను?
రైట్
చేసిర్రు. ఇప్పుడు ఎవరెవరు చేసిర్రు? ఊరు బాబాయ్ చేసిండు, ఊరు బాబాయ్ చేసిండు, కార్కూరు రామచంద్ర అన్న, అందరు పెట్టుకున్నారు అవునా కదా?
ప్రభాకర్ అన్న,
మల్లన్న అందరు పెట్టిర్రు, కేవి ప్రతాప్, రఘునాథ్ రెడ్డి అందరు.
అవును.
ఇప్పుడు ఇంతమంది పెట్టిర్రు. మరి బెల్లంపల్లి నుంచి ఎవరిది పోయింది చెప్పు?
ఇగో బస్తీ రాజకీయాలు వేరు, సిటీ రాజకీయాలు వేరు.
పని ఒకటే పని ఒకటే పోయింది చెప్పు, ఎవరిది పోయింది? ఎవరిది పోలేదు అని తప్పేసుకున్నారు. నేనేం చేసినా నాకున్న పరిచయాలతో ఏఐసిసి వాళ్ళతో మాట్లాడే చేసి నాకు ఏమైంది, లింక్ దొరికింది. అడిగిన డబ్బులు ఏమైనా పెట్టుకుంటారా చెప్పని. లాస్ట్గా ఆ రోజు పోతున్నాయి ఫామ్స్. ప్రభాకర్ అన్న చేసిన, చేస్తే ఏమైంది ప్రభాకర్ అన్న, లేదు తమ్మ ఓకే అన్నాడు. ఏమన్నా అంటే నేను హైదరాబాద్ రిటర్న్ అంటే ఇమీడియట్ నువ్వు మధ్యలో ఆగు నేను వస్తున్నా అని చెప్పి అందరిని నుంచి పట్టుకొని హైదరాబాద్ పోయినాం. పట్టుకొని పోయి ఓకే వేసి ఆయన డీటెయిల్స్ అన్నీ పంపి ఫార్వర్డ్ చేసినాం. ఇప్పుడు బెల్లంపల్లి నుంచి పోయిన పేరు ఏకైక పేరు ఎవరిది? ప్రభాకర్ అన్న మాత్రమే పంపించిన.
అవును.
ఇప్పుడు ఐదుగురు ఐదుగురు సురేఖ మేడం వాళ్ళందరితో పాటు ఇప్పుడు మనోడు ఇప్పుడు రేపు మా దీంట్లో కూడా వస్తుంది టీవీలో.
కానీ ఇప్పుడు ఏముంది
ప్రయత్నం చేస్తే ప్రయత్నం చేస్తే దొరుకుతుంది. ఏ కనుక ఇప్పుడు అందరు సైలెన్స్ ఉన్నారు. అట్లాగే మీ వార్డులో నువ్వు ఎవడేమన్నా వేసుకుని ఏమన్నా కానీ నీ ప్రయత్నం నువ్వు నిస్వార్థంగా చేసినప్పుడు ప్రజలే గ్రహిస్తారు అది.
లక్ష్మి, నీకు అర్థమైతలేదు. నిస్వార్థంగా మనం చేసినా ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు అన్ని రియాజ్ ఒక ఇరవై ఒకటి శాంక్షన్ చేయించిండు.
అవును,
శాంక్షన్ చేయించిన తర్వాత చేసేయని చెప్పి ఓకే అన్నారు. ముగ్గు పోయడానికి భయపడతారు రియాజ్తోనే. మళ్ళీ ఆడు మనోహర్ గాడు ఏమనుకుంటాడు, ఆనికే టికెట్ కన్ఫర్మ్ అయిందట.
టిక్కెట్లు ఇప్పుడు ఒక్కటి చెప్పాలి, వాళ్ళు ప్రజలు అనుకున్న సమాధానం చెప్పాలి లేదు మీరు ఎట్లా కన్ఫర్మ్ అవుతుంది?
అరే వాడు అట్లా పబ్లిసిటీ, ఆడు పబ్లిసిటీ అట్లా వేసుకుంటాడు, నాకే పిఏ ఉన్నాడు.
అరే చేసుకోరాను నువ్వు బడే పబ్లిసిటీ వాడు వచ్చింది ఎందుకు, చేసుకోవడానికి వచ్చింది. వాడు వేసుకున్నప్పుడు మనం కూడా వేసుకోవాలి.
అరే ఎవరు సహకరిస్తారు ఎవరు సహకరిస్తారు అంటే నాకు
ఎవ్వరు సహకరించరు, మీ వార్డు సంబంధించి నువ్వే చేసుకోవాలి. ఎవ్వరు సహకరిస్తారు, ఎవరు సహకారం అవసరమే లేదు.
అంత లేదు. రికార్డింగ్లు రికార్డింగ్లు ఉన్నాయి నా దగ్గర, అన్ని బయట పెట్టేటప్పుడు పెడతా కానీ పిఏ.
ఒక్కటి చెప్పే మనము లొల్లీలకు కొట్లాటలు పోవద్దు. ప్రజల్లో ఫస్ట్ నువ్వు చేసే ప్రోగ్రామ్, నేను ఏమంటున్నా ఫస్ట్ నుంచి నీవు చేసే ప్రోగ్రామ్ నువ్వు చేసుకుంటూ వెళ్ళిపోవాలి అని చెప్పిన.
అరే చేద్దామన్నా ప్రజలు ముందుకొచ్చలేరు లక్ష్మణ్, నీకు అర్థమైతలేదు.
ముందుకు రాపించుకోవాలి. వాళ్ళు ఎందుకు వస్తారు?
ఎట్లా కప్పించుకుంటాం? ఆల్రెడీ మాకు సార్ సపోర్ట్ ఉన్నా కానీ వాడు విర్రవీగి నా నాకు తెలియకుండా నా బస్సులకు ఆ క్యాండిడేట్ని అలో చేసి ఇట్లా అన్ని ఎవరు చేసి.
ఇప్పుడు ఒకటి అయిపోయాను, రాజకీయం అంటే వెయిటింగ్. మొన్న ఉండి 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 ఆమె కంప్లైంట్ చేసిర్రా,
అవును
అయిపోయింది. ఇప్పుడు చల్లబడ్డా అంతే. అవకాశం అంటే రాజకీయం అంటే ఏంటిది, అవకాశం కోసం నువ్వు వెయిట్ చేసి చూడాలి, వస్తాయి. వాళ్ళు మధ్యలో వచ్చి మధ్యలో అవుతారు, గుర్తుపెట్టుకో. ఫస్ట్ నుంచి ఉన్న వాళ్ళే నిలబడతారు.
అది తెలుసు, కాకపోతే అప్డేట్ అప్డేట్
ఇవన్నీ ఏంటంటే మధ్య మేకపోతే గాంభీర్యాలు, పెద్ద పులి డైలాగులు కొడతా అంటారు అంతే. వాళ్ళు వాళ్ళు నవ్వుకుంటా చూసుకుంటా మౌనంగా వెళ్ళిపోవాలి అంతే.
కానీ ప్రజలలో ఏముంది, భయం భయం
ఎవరు తప్పు అట్లా అనుకోవద్దు. ప్రజలు గుర్తిస్తారు ఎవరు స్టాండర్డ్, ఎవరు మధ్యలో వచ్చినాడు అన్నీ చూస్తారు మనం అనుకుంటాం కదా. అది చూసే
అట్లే చెప్పు.
లేదు, no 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 ఎప్పుడైనా కానీ ఇప్పుడు చూడు, తెలంగాణకు అంత హవా ఉండే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది లేదా, ప్రజలు ఖచ్చితంగా గుర్తిస్తారు, గుర్తించినట్టు ఉంటారు అంతే, వేరేం లేదు.
అవును
క్లీన్గా అబ్జర్వేషన్ చేస్తా ఉంటారు, వీళ్ళు ఎలా ఉన్నారు, బ్యాలెన్సింగ్ ఉన్నారా, ఒక్క పాయింట్ దగ్గర టర్న్ అవుతారు తెలుసా అందరు, ఒకటే ఒక పాయింట్ దగ్గర. ఆ పాయింట్ వచ్చేంత వరకు మనం పేషెన్సీగా ఉండాలి
ఓపిక పట్టాలి.
అట్లా. అయితే ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు డబుల్ బెడ్రూమ్స్ అప్లై చేసుకున్నారు ఎవరైనా మీ వాటిలో?
ఫుల్ మంది చేసిర్రు కదా.
ఇప్పుడు నిన్న ఇవాళ గవి ఇందిరమ్మ ఇల్లులు కాదు నేను అడిగేది, డబుల్ బెడ్రూమ్.
చేయలే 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 చేయలే.
అయితే ఒక ఇద్దరిని పేదవాళ్ళు ప్లస్ డబ్బులు పెట్టుకునే కెపాసిటీ ఉన్న వాళ్ళు ఉంటే ఇద్దరిని చూడు,
ఓకే ఓకే.
వాళ్ళకి వస్తుంది. త్రీ ల్యాక్స్ తీసుకుంటున్నారు, ఇచ్చిన వాళ్ళకు వాళ్ళకి కన్ఫర్మ్ చేసేస్తారు అంతే. వాటికి ఇద్దరికంటే ఎక్కువ అవకాశం లేదు. ఎవరైనా మన వాళ్ళు ఉంటే ఈరోజు అప్లై చేయించు మీ సేవలో.
సరే మీరు కాదు పేదోళ్ళు అంటున్న వాడు త్రీ లాక్స్ ఎట్లా ఇస్తాడు మనకి?
పేదోళ్ళు అంటే అట్లా కాదు, పేదోళ్ళు అంటే పేదోళ్ళు వాళ్ళు కట్టుకునే స్తోమత లేదు, కనీసం ఇల్లు లేకుండా ఉన్నారు. ఇప్పుడు
అవును
డబ్బులు ఉంటాయి అన్నీ ఉంటాయి కానీ ఇల్లు లేకుండా. ఇప్పుడు మూడు లక్షలు డబ్బులు పెట్టి మొత్తం కట్టిన ఇల్లు ఐదు లక్షలు కాదు పది లక్షలు అవుతుంది వీడు ఇంటి దగ్గర కట్టుకోవడానికి, అవునా కదా?
అవును.
రెడీమేడ్ హౌస్ ఏది వస్తుంది? రెడీమేడ్ హౌస్ వాడు దానికి ఆ మాత్రం కొట్టాడు, వాడు ఎలిజిబులే కాదు, అవునా కదా? అది వాడుకు రెండు వస్తారు,
ఏమో మీది మొత్తం బిజినెస్ మైండ్, ఆడోళ్ళది మనీ మైండ్ లాగా ఉంటుంది. అవునా కాదంటే నేను ఆన్సర్ ఇచ్చి
రెండు రెండు కల్ రెండు కలిపితే సక్సెస్ అవుతుంది.
అర్థమైందా? ఇట్లా సీక్రెట్ గా కాన్ఫిడెన్షియల్ ఎవరితోటి ఫోన్లో డైరెక్ట్ మాట్లాడద్దు, రికార్డు రికార్డు చేస్తారు. వాట్సాప్ కాల్ చేయాలి. నీ అనుకున్న వాళ్ళు ఎవరైతున్నారో ఒక ఇద్దరు ఈరోజు అప్లై చేయించు.
ఓకే,
అప్లై చేయించు. Aadhaar card, Aadhaar card, ration card, income certificate, caste certificate.
కానీ కరెక్టే. కానీ నేను వ్యాధిని అడిగిన తర్వాతనే నీకు మాట ఇస్తా, ఎందుకంటే ఇవన్నీ
నేను ప్రాసెస్ నాకు మాట ప్రాసెస్ చెప్తున్నా. అప్లై చేయించినాక అప్లై చేసినాక రిసిప్ట్ ఇస్తారు. ఆ రిసిప్ట్ తీసుకో, ప్లస్ ఈ జిరాక్స్లు అన్నీ తీసుకొని ఒక పేపర్ మీద వాళ్ళ పేరు, సెల్ నెంబర్, వార్డ్ నెంబర్.
ఇదంతా మళ్ళీ ఎవరి హ్యాండ్ ఓవర్లో అవుతుంది?
ఇది నాకే తెచ్చేయాలి నువ్వు.
సరే, ముందు డబ్బులు ఇచ్చుడా తర్వాత డబ్బులు ఇచ్చుడా?
లేదు వాళ్ళ లిస్టు కన్ఫర్మేషన్ అయినాకనే ఇచ్చుడు. వాళ్ళ పేరు వచ్చినాక మళ్ళీ మనం చెప్తాం కదా, అప్పుడు ఇవ్వాలి అంతే. ఏది ఉన్నాయో పర్ఫెక్ట్ ఉన్న వాళ్ళు తెలిస్తే పర్ఫెక్ట్ అవుతుంది ఏదైనా, గుర్తుపెట్టుకో. ఈ సగం సగం నాలెడ్జ్ కాదు చేస్తే ఏం కాదు. అదే
ఇట్లాంటివి ఇన్వాల్వ్ కాడు. కానీ సరే చెప్పినావు కదా ఒకటి
ఇప్పుడు నీకు ఫస్ట్ ప్రయారిటీ అవకాశం ఉన్నది, చేస్తే ఒక ఇద్దరికి ఇల్లు ఇప్పిస్తే ఆ పేరు మంచిగా వస్తుంది. నువ్వు కాకుంటే ఇంకోరు వస్తారు కంటే ఆ ప్లేస్లకి.
పేరు. లేదు లక్ష్మి అని పేరు వస్తాయంటే నేను అక్కడ త్రీ ల్యాక్స్ వాళ్ళని అడుగుతాను అంటే నాకు పేరు ఎక్కడ ఉంటుంది?
అరే నీకు అర్థమైతే లేదు, అది రాబోయే అట్లా. నువ్వు ఏమనుకుంటున్నావు కాంగ్రెస్ గవర్నమెంట్ నువ్వు అర్థం చేసుకోవాలి ఫస్ట్గా ఫస్ట్గా. ఫ్రీగా ఎవరికి వందల మంది అప్లై చేసుకుంటారు, వేల మంది ఎవరికి ఇస్తారు? ఇది అదేనా మనం తీసుకుంటున్నాం ఏమన్నా? తీసుకునేటోళ్ళు వాళ్ళు తీసుకుంటారు అంతే, ఈ వాళ్ళు తీసుకుంటారు, ఏం తీసుకుంటారు, క్లోజ్ చేసేస్తారు. అది ఏదో ఇప్పుడు మనం అట్లా ఆలోచిస్తున్నాం, ఫ్రీగా ఎవరిస్తాడు? ఫ్రీగా ఓటేసిండా?
ఫ్రీ కొట్టేసానంటే ఫ్రీ కొట్టేసిరని క్వశ్చన్ వేసినావు. ఐదు సంవత్సరాలు ఓడిపోయిండు కాబట్టి అంత డబ్బులు పెట్టి గెలిచిండు మన సారు. గెలిచే సత్తా ఉంటే అన్ని డబ్బులు ఎందుకు పెడతాడు?
ఒక చెప్పేంట, ఒక గెలిచే సత్తా ఉంటుంది.
అండర్స్టాండ్?
తీసుకునే జనాలు ఉన్నంత కాలం ఇయ్యాల్సిందే. ఏం తీసుకోము మేము మంచిగా చూసి చేస్తామంటే ఇవ్వని దగ్గర డబ్బులు ముట్టరు, గుర్తుపెట్టుకో. ఇక్కడ పొల్యూషన్ ఎవరు? People is the polluted, leaders is the, అందరు పొల్యూట్ అయి ఉన్నారు. మరి ఇలాంటి దాంట్లో నేను స్వచ్ఛంగా న్యాయంగా చేస్తాను, మనం పోతే మనల్ని ఏమంటారు, పిచ్చోళ్ళు అంటారు, దగ్గర కూడా రాలేదు. ఒకడ రా జరుగుతున్న సిచ్యువేషన్తో పాటు మూవ్ అయితేనే మనము ముందుకెళ్తాము. ఇప్పుడు సరే నువ్వు మరి నువ్వు నిజాయితీగా ఉన్నావు, రేపు ఎలక్షన్లో సీట్ టికెట్ ఇస్తారు, రూపాయి వంచి పెట్టకుండా గెలుస్తావా?
అరే ఎంత పంచి పెట్టాలి ఇప్పుడు, అంత పంచి పెట్టి నేను పంచి పెట్టినా కదా అని అలా సేవ చేయకుండా ఉన్నాం కదా. మనం గెలవాలంటే పెట్టినాం,
అది అది వేరు. ఇప్పుడు ఓటర్కి నేను మీకు సేవ చేస్తా, హండ్రెడ్ పర్సెంట్ సేవ చేస్తా, అన్ని ఫ్రీ ఇస్తా, అన్ని ఇప్పిస్తా, నాకు ఓటు వేయండి అంటే వేస్తారా?
వేస్తారు. లాస్ట్ టైం నాకు అట్లనే మా బస్సు వాళ్ళు వేసిరు. ఓన్లీ అశోక్ నగర్ వాళ్ళే డబ్బులు తీసుకున్నారు. మా బస్సులో ఒక్క రూపాయి కూడా
అట్లుండదు. అదే నేను అదే ఏమంటున్నాను, ఏమంటున్నా అంటే అట్లా జనరేషన్ లేదు కాబట్టి, ఇప్పుడు ఇది వందలు వేలు కాదు కాబట్టి ఇది హెల్పే. వాడికి మూడు లక్షలు ఇల్లు అవుతుందా, ముప్పై లక్షలు పెట్టుకోవాలి, అవునా కాదా?
అపార్ట్మెంట్ ఏడ దొరుకుతాయి?
ఏమో నాకు అంత తెలియదు.
కాదు అవుతుందా? ఇల్లు కట్టినావా? ఇల్లు కట్టినావు కదా నువ్వు, ఇల్లు కడితే ఎంత అవుతాయి? జాగా కొంటే ఎంత అవుతాయి? కావు. కాబట్టి నువ్వు అర్థం చేసుకుంటావు కాబట్టి నీకు చేసిన కాల్, లేకపోతే ఇంకోటి పోతాయి ఈ కాల్.
ఓకే ఓకే, అంటే నేను ఫ్రెండ్ కాబట్టి నీతో ఆర్గ్యుమెంట్ చేస్తాను, ఇట్లా ఉంటుంది వ్యవస్థ, ఇంత ఘోరంగా ఉన్నది ఏందని.
నువ్వు ఇక్కడ వ్యవస్థను అర్థం చేసుకుంటేనే రాజకీయంగా అయినా దేంట్లో సక్సెస్ అవుతావు. వ్యవస్థ అర్థం కానప్పుడు ఏమైతే తెలుసా,
తర్వాత ఉమ్,
కన్ఫ్యూజన్లో ఎక్కువ క్వశ్చన్స్ వస్తుంటాయి అంతే. నువ్వు ఫస్ట్ వ్యవస్థను అర్థం చేసుకోవాలి అంతే. ప్రజలు ఎట్లున్నారు వాళ్ళ తగ్గట్టే నువ్వు మెదలాలి.
అవును.
ఇప్పుడు అన్నావు సారు హైదరాబాద్ సిటీలో తిరుగుతున్నాడు, అందరు సెకండ్ ఇచ్చుడు అంత చేసుకున్నాడు కామన్. అక్కడ ఇక్కడ వేస్తే కామనే కదరా భయ అంటాను మొన్న.
ఉమ్, నే-
అరే మొన్న బండి కామన్, ఇది ఏంది బ్రాడ్ థింకింగ్ లేదు, చిన్న పిట్ట మా ఇంట్లో ఆలోచిస్తారు. సెకండ్ ఇస్తే తప్ప, వాళ్ళతో ముచ్చడితే తప్ప.
నేను ఏం అనలేదు కదా సార్ కోసం ఏం ఆ,
నువ్వు కాదే పేపర్లో రాసిన దానికి అంటున్నారు అని తప్ప అని అడుగుతున్నారు.
ఉమ్,
తప్పు కాదు ఎక్కడ, అక్కడ తప్పు కాదు కావచ్చు ఆ కల్చర్లో, హై క్లా హై క్లాస్ కల్చర్.
ఉమ్.
కానీ ఇక్కడ ఏంటిది, ఇక్కడ అట్లనే చూస్తారు కదా. అట్లాగే డిప ఏరియాని బట్టి మనము ఉండాలి. Area mind set, psychology, peoples ఎలా ఉన్నారు వాళ్ళ తగ్గట్టు మెదులుతేనే నువ్వు సక్సెస్ అవుతావు. అట్లాగని ఏ వస్తా ఇట్లా ఎత్తా అంటే ఎవరు వినరు.
నేను మాస్తా అంటలేను, కాకపోతే
కడుపు నిండా కడుపు నిండా అన్నం కడుపు నిండా అన్నం పెట్టి అప్పుడు ఎవరైనా చెప్తే మనం చెప్పే పది మాటలు ఒక రెండు మాటలు వింటారు అంతే.
అవును,
సో అట్లా అంతే. ఇప్పుడు ఉన్న దీన్ని నువ్వు అర్థం చేసుకోవాల్సిన సొసైటీని అర్థం చేసుకుని వాళ్ళు ఎట్లు వాళ్ళ తగ్గట్టు ఉండాలి కంటే, వాళ్ళ తగ్గట్టు పాజిటివ్గానే మాట్లాడాలి కంటే. తిట్టినా పోనీలే మనోళ్ళే కదా భయ్ ఏమున్నది, తెలియకేదో అన్నారులే అనే ఒక పెద్ద మనసుతోటి ఉన్నప్పుడే పెద్ద మనిషి అవుతావు.
అట్లాగే అడ్జస్ట్ అయి ఉంటాడు రియాజ్ సార్.
వార్డుకైనా కానీ ఈ కాన్స్టిట్యున్సీకైనా టౌన్కైనా పెద్ద మనిషిగా ఉండనంత కాలం వాళ్ళను పెద్ద మనిషి లెక్క ప్రథమ పౌరులు లెక్క చూడరు.
అలాగే.
కాబట్టి ఉన్న సిచ్యువేషన్లో ఒక ఇద్దరికి మీ వార్డులో ఇప్పించినావు అంటే నీకు పేరు వస్తుంది. అది ఎట్లా ఇప్పించినావు అనేది సెకండరీ. కానీ మీ వార్డు నుంచి ఒక ఇద్దరికి వచ్చింది అంటే లేదు, మీ వార్డు నుంచి ఇద్దరికి పోతాయి కష్టంగా, వేరే వాళ్ళ ద్వారా కూడా వెళ్తాయి.
ఉమ్,
అది కూడా చెప్తున్నా, అర్థమైంది కదా.
ఉమ్, ఓకే. ఉమ్,
First choice is best choice. First నువ్వు ఇనిషియేట్ తీసుకుంటే నీకు, నేను కూడా వేరే వాళ్ళు ఇనిషియేట్ తీసుకుంటే వాళ్ళకు పోడు పక్క.
ఓకే.
ఈ తీరే అర్థమైనప్పుడు ఏం చేయాలి, ఇనిషియేట్ తీసుకోవాలన్నా తీసుకోవద్దా అంతే. తీసుకుంటే తీసేసుకోవాలి, ఎవరు ఉన్నారో వాళ్ళు మాట్లాడాలో ఇప్పించుకోవాలి, అది పేరే. అర్థమైందా? అట్లా కాబట్టి ఉంటే ఎవరైనా ఉంటే ఈరోజు కంప్లీట్ చేయించి అవన్నీ నాకు తెచ్చిచ్చేసేయండి.
ఉమ్, ఓకే ఓకే.
అదేనా?
ముందు రియాజ్తో డిస్కషన్ చేస్తా, మళ్ళీ చేస్తా నీకు.
అరే ఇది పబ్లిక్ డిస్కషన్ చేయొద్దు, గుర్తుపెట్టుకో. మళ్ళీ ఆయనతో ఎక్కడ మాట్లాడు, అదే ఆయనకు చెప్పు అంటున్నా, మీ ఆయనతోటే పబ్లిక్లో ఆయనతో మాట్లాడి ఇంతో మాట్లాడి అది కంపు కంపు వేసిన అనుకో.
రియాజ్ రియాజ్ మా ఆయన. ఆ, ఉమ్,
కొన్ని ఏంటంటే ఇంటీరియర్ సీక్రెట్ విషయాలు ఉంటాయి, ఇట్లా ఫోన్లో కూడా మాట్లాడద్దు.
ఉమ్,
కానీ మాట్లాడుతున్నా. వాటిని ఏం చేయాలంటే మనం కొన్ని మనసులో పెట్టుకున్నట్టు మనసులో ఉంచుకోవాలి. సీక్రెట్ పేజ్ బయట మాట్లాడి బయట మాట్లాడాలి అంతే.
ఓకే.
అంతర్గత విషయాలు అంటే కొంచెం డిస్కస్ చేయకుండా ఇలా మళ్ళీ మళ్ళీ నాతో వచ్చి ముచ్చట పెట్టుడు, వీళ్ళతో ముచ్చట పెట్టుడు, ఇది ఇంకెవ్వరికి తెలియదు, ఎక్కడ స్ప్రెడ్ కాలేదు గుర్తుపెట్టు.
అలాగే.
ఎందుకంటే మా ఏరియాలో మేము అక్కడ ఉంటున్నాం కాబట్టి చేస్తున్నాం కాబట్టి ఆ ఏరియాలో అంతా నాకు జాగాలు ఉన్నాయి కాబట్టి వచ్చినాయి అట్లా అంతే. నేను ఇట్లాంటి ఎప్పుడు అంటే ఇన్వాల్వ్మెంట్ కాలే ఎప్పుడు నేను. సరే మన వాళ్ళు ఉన్నారు కౌన్సిలర్ నిలబడతారు కదా అని చెప్పేసి చెప్పడం అంతే.
సరే. ఓకే.
ప్లాన్ చేసుకో ఓకే అంటే నాకు అది చేశారు.
అలాగే.
సరే మేడం, మీ ఆఫీస్ దారి ఉన్నా.
ఓకే.